ఆగస్టు ప్రారంభమైంది. కాని మీరు ఈ నెలను భూమిపై అత్యంత సురక్షితమైన హృదయంలో ఉంచారా? మరియమ్మ నిర్మల హృదయం కేవలం ఒక చిహ్నం కాదు, అది ఒక సజీవ ఆశ్రయం. మీరు మీ జీవితాన్ని తల్లి హృదయంలో ఉంచినప్పుడు మరియ తల్లి మీ బాధను యేసు వద్దకు తీసుకువస్తుంది మరియు ఆయన శాంతిని మీకు తిరిగి తెస్తుంది. ప్రార్థన. ఓ నిర్మల హృదయముగల దేవమాత, ఈ ఆగస్టు నెల మొదటి రోజును, రాబోయే ప్రతి క్షణాన్ని, ప్రతి శ్వాసను నీకు అర్పిస్తున్నాను. నా ఆలోచనలు, బాధలు, కుటుంబం, భవిష్యత్తు ఇవన్నీ నీ పవిత్రమైన హృదయంలో ఉంచు తల్లి. ఎక్కడ భయముందో అక్కడ నీ శాంతితో నింపుము. ఎక్కడ అయోమయముందో అక్కడ నీ వెలుగును చూపుము. ఎక్కడ లేమి ఉందో అక్కడ పరలోక ఆశీర్వాదాన్ని తెరవుము. కరుణగల తల్లి, ఈ నెలను ఒక రక్షణ కవచంలా కాపాడుము. చీకటి ఏదైనా నన్ను లేదా నా కుటుంబాన్ని తాకకుండా రక్షించుము. ఈ ఆగస్టు నెలను మీ రక్షణలో ప్రారంభిస్తున్నాను. నీ హృదయం నన్ను నేరుగా యేసు దగ్గరకు తీసుకెళ్తుందని నమ్ముతున్నాను. ఆమెన్. ఈ నెలను మరియమ్మ తల్లి చేతుల్లో ఉంచు. ఆమె నిన్ను ఎప్పటికీ వదలదు. నీకు ప్రియమైన ముగ్గురికి ఈ సందేశాన్ని పంపు. ఆమె ప్రేమతో వాళ్ల ఆగస్టు ఒక ఆశీర్వాదంగా మారుతుంది.